చెప్తా ఉన్నాడు మేం చెప్తా ఉన్నాము అల్లు అల్వేన్ జాగ్రత్త నువ్వు ఓన్లీ వేషాలు పగటి వేషాలు వేసుకొని మరి ఒక చిత్త సినిమా తీసినావు అదేమన్నా పుష్ప అంటే ఏంది మన సామాజిక అంటే సమాజాన్ని బాగుపరిచే సినిమా అది ఒక స్మగ్లర్ సినిమా అది ఎర్రచందని అమ్ముకోవడానికి నువ్వు దందలు అని చూపించినవు నువ్వు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఖబర్దార్ నువ్వు ఆంధ్రోడివి ఆంధ్రోడ్ లాగానే ఉండి ఇక్కడ బతకదండకు వచ్చినావు నేను ఒక ఎమ్మెల్యేగా రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నాను ఇవాళ మీరు మీకు ఇచ్చిన గౌరవాన్ని ఉంచి ఇక్కడ వ్యాపారం చేసుకోండి కానీ మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినా ఇంకేదో మీకు ఏమన్నది ఏమిందా నువ్వు పల్లటి వేసాగాడివి డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు సంపాదించుకునే వ్యాపారస్తుడి నువ్వు ఈ సమాజానికి ఏం చేసేవా గౌరవం ఇవ్వాలి ఇవాళ చనిపోయిన వ్యక్తిని పరామర్శించే మీరు వ్యాపారం చేసుకొని బతకండి అంతే మీ కాంట్రిబ్యూషన్ ఏముందా తెలంగాణకు హండ్రెడ్ పర్సెంట్ మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము ఇంకా మన ఇంటి ముంగట కొంతమంది వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏదో చేసినట్టు కానీ ఖచ్చితంగా ఇట్లనే ఇదే పద్ధతికి మార్చుకోకుంటే తప్పిదంగా కాంగ్రెస్ నేను కూడా తెలంగాణలో మీ సినిమాలు కూడా ఆన్ చేయడం కొడుకు అని చెప్తా ఉన్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నువ్వు చేసింది ఏంది పర్మిషన్ లేకుండా థియేటర్కి పోయినావు అక్కడ ఇంకా నేను చెప్తా ఉన్నా నేను మా ముఖ్యమంత్రి గారు చెప్పలే కానీ అక్కడ జరిగిన సంఘటన ఏం తెలుసా అక్కడ తొక్కసలాట వ్యక్తి చనిపోయింది ఒక లేడీ ఈయన పర్మిషన్ లేకుండా కార్ మీద జీ మీద ఎక్కి చదికుంటూ పోతే అందరు దగ్గరకు వచ్చేసారు దగ్గరకు వస్తే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా కోసం బాగుంది సార్ అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పారు ఏసీబీ పోయి ఏమని చెప్పిందంటే ఇక్కడ అక్కడ మహిళ చనిపోయింది ఇంకొక బాబు తీవ్రంగా గాయపడ్డారు సార్ మరి ఇక్కడ ఉండకండి మీరు థియేటర్కి వెళ్ళిపోండి అంటే మరి ఏమంటారు తెలుసా నరబల్ అయిపోయింది సినిమా హిట్ అవుతారంటే ఆ ఫాల్ది కూడా మాట్లాడేది మనకి అసలు మానవత్వం ఉందా విధవా మళ్ళీ నేను మాట్లాడుతూ ఉన్నాను మీరు మళ్ళీ తర్వాత ఆ డీసీపీ పోయి నువ్వు అరేంజ్ చేస్తాం లేకుంటే నువ్వు సప్దాకా వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అని అంటే గప్పుడు వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ చదువుకుంటూ పోడు ఏదో ఘనకార్యం చేసినట్టు ఇంకా మా ముఖ్యమంత్రి గారి మాట్లాడడం ప్రభుత్వం మీద విమర్శించడం తగది జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు వ్యాపారం చేసుకుంటే చేసుకో లేకుంటే సప్దాకా ఆంధ్రవేక్ కూడా చెప్తున్నావు నిజాం ఎమ్మెల్యే ఏదైతే హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజల మీద ఎమ్మెల్యేలు మంత్రులు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే ఈ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం పదిహేనులైంది ఏర్పడి కోవరకు కూడా ఏ చిన్న సంఘటన జరగకుండా కేసీఆర్ నాయకత్వంలో హైదరాబాద్ ప్రజలను కంటే రూపాయలు కాపాడుకున్నారు ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు రెచ్చిపోతా ఉన్నారు మంత్రులు రెచ్చిపోతా ఉన్నారు చిన్న సంఘటన అయితే ఆంధ్రలో నిలిపోండి అనే విధంగా భయంకరంగా ఒక ఎమ్మెల్యేలు మాట్లాడడం మన శిక్ష తరగతులు పెట్టి ఇల్లు మరి స్పీకర్ ఆధ్వర్యంలో శిక్ష తరగతి పెట్టినప్పుడు ఇటువంటి భాష మాట్లాడద్దు ఆలోచన కూడా చెప్పాల్సిన అవసరం ఉంది బీజేపీ కాంగ్రెస్ ఒకటై ఆ రోజున రకమైనటువంటి శిక్షణ తరబెట్టి సాగతిస్తా ఉన్నాను ఇవాళ ఆందోళన తెలుపుకోండి ఇది అని ఒక లాయరు ఒక అతను అదేవిధంగా ఒక ఎమ్మెల్యే అదే ఒక మంత్రి ఏం కంట్రిబ్యూషన్ ఉన్నది సినిమా వాళ్ళది మాటలు మాట్లాడడం నేను ఒకటే కోరుతూ ఉన్నాను ఇక్కడ హైదరాబాద్ నగరానికి సినిమా ఫీల్డ్ తెచ్చిందే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చాలా మంది ఆయన అందరినీ రిక్వెస్ట్ చేసి హైదరాబాద్ నగరాన్ని రండి తమిళనాడు రండి అని చెప్పి హైదరాబాద్ నగరం సినిమా ఫీల్డ్ తేవడం అన్నా కొన్ని లక్షల మంది ఇలా సినిమా హీరోల కన్నా సినిమా కింద పనిచేసేటటువంటి యంత్రాంగం ఏందో కొన్ని లక్షల మంది హైదరాబాద్ నగరంలో జీవిస్తా ఉన్నారు అసలు అంటు వాళ్ళం పొమ్మ అనే అధికారం ఎవడరాను అని అడుగుతా ఉన్నాను మీ అధికారం ఇటువంటి మాటలు మాట్లాడితే బిడ్డ ఎవరైనా సరే ఈ హైదరాబాద్ లో తిరగనియం హైదరాబాద్ ప్రాపర్ మాది హైదరాబాద్ లో పతి పుట్టినటువంటి బిడ్డ ఇవాళ హైదరాబాద్ బిడ్డని యొక్క ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హైదరాబాద్ ప్రజలను మానభావాలను దెబ్బతీస్తే ఊకునే పరిసక్తి ఉండదు అది ఎమ్మెల్యే గాని అది మా పార్టీ గాని కానీ కాంగ్రెస్ కానీ ఎవడైనా సరే బీజేపీ కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు మా ప్రాంత ప్రజలను ఎవడన్నా ఏమన్నా అంటే ఒక శాసనసభ్యునిగా హైదరాబాద్ లో తిరగని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు మార్పు మార్చుకోండి హైదరాబాద్ ప్రజలు ప్రశాంతత కోలుకుంటారు తప్ప ఇష్టమైన మాట్లాడతామంతా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఎమ్మెల్యేలకు మంత్రులు కూడా హెచ్చరిస్తారు